హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. ఈరోజు నేను రెసిపీ వచ్చేసి ములక్కాడతో సాంబార్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. Welcome to my channel my saasu kitchen. కావాల్సినది ఉల్లిగడ్డలు కడిగి చింతపండు నానబెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఇట్లా పెద్ద పెద్ద ముక్కలు, టమాటో, పచ్చిమిర్చి, ములక్కాడలు, అంతేనండి. నెక్స్ట్ వచ్చేసి కందిపప్పు ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఫస్ట్ నేను ఒక బౌల్ తీసుకున్నానండి. బౌల్లోకి మనము సాంబార్లోకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. ఈ ములక్కాడ సాంబార్లో అంటే మనం పప్పుచారు అంటారు కదా సాంబార్, దానిలో క్యారెట్ అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇది ఓన్లీ ములక్కాడలతోనే ఎక్కువ క్వాంటిటీలో ములక్కాడలు వేస్తామనండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. మనం దీనిలోకి వడియాలు కానీ చల్లమిరపకాయలు కానీ అంచుకు పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, నేను వీడియోలో చూపించినట్టుగా ఫస్ట్ వచ్చేసి ఆయిల్ వేసాను. ఆయిల్ తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసానండి. అవి కొంచెం చిటపటలాడే వరకు ఉంచాలండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇలాంటి చాలా కిచెన్ అంటే వంటకు సంబంధించిన వీడియోలు వస్తాయి. ప్లీజ్ చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. నేను జీలకర్ర నెక్స్ట్ వచ్చేసి చూడండి వీడియోలో చూపించినట్టుగా జీలకర్ర అండ్ ఆవాలు వేసిన తర్వాత ఆనియన్స్ వేసానండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి వేసానండి. ఆనియన్స్ అట్లా మీరు పొరలు అంటే ఒక ఆనియన్లో 4 స్లైస్ కట్ చేసుకొని అట్లా పొరలు పొరలుగా తీసి వేసుకుంటే సాంబార్లో చాలా బాగుంటుందండి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత నెక్స్ట్ ములక్కాడ ముక్కలు కట్ చేసుకొని ఫ్రెష్గా క్లీన్ చేసి ఆ పైన పొట్టంతా కూడా తీసేసిన ములక్కాడ ముక్కలు దానిలోకి వేసుకోవాలండి. వేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ములక్కాడ ముక్కల్ని కూడా మంచిగా అంతా మిక్స్ అయ్యేలాగా ఆయిల్ అంతా పట్టుకునేలాగా మంచిగా కలుపుకోవాలండి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా బాగా మ్యాక్సిమం అందరికీ తెలుసు, కాకపోతే నేను ఈ విధంగా చేస్తున్నాను, చూపిస్తున్నాను ఈ వీడియోలో. నెక్స్ట్ వచ్చేసి హింగువ వేస్తున్నానండి. హింగువ వేస్తే మనం చారులో కానీ రోటి పచ్చళ్ళలో కానీ ఇంగువ వేస్తే పోస్ట్లో చాలా టేస్టీగా ఉంటుందండి. చట్నీ అయినా సాంబార్ అయినా కూడా కొంచెం ఇంగువ వేసానండి. ఇంగువ వేసిన తర్వాత ఒక 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ టమాటా ముక్కలు కూడా వేసేసాను. దానిలో వేసిన తర్వాత పసుపు వేసానండి. అవన్నీ కూడా కలిసేలాగా అలాగే సాల్ట్ వేసానండి కొంచెం, ఎందుకంటే అది ముక్కలకి బాగా పట్టుకుంటుంది సాల్ట్. లాస్ట్లో మళ్ళీ సాంబార్కి సరిపడినంత వేసుకోవచ్చు, కానీ ఓన్లీ మనకి ముక్కలు మంచిగా తొందరగా వేగేలాగా ఉపయోగపడతాయి. అలాగే ముక్కలకు కూడా సాల్ట్ పట్టుకుంటుంది. అవన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలిపేసుకోవాలండి. ఆనియన్ ముక్కలు, టమాటో, పచ్చిమిర్చి, ములక్కాడలు అవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 to 3 minutes లోపు ఫ్రై అయిపోతాయి. టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి తొందరనే ఫ్రై అవుతాయి. ఓన్లీ ములక్కాడ ముక్కలు మాత్రం కొంచెం మంచిగా ఫ్రై అయ్యేలాగా కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ are 3 మినిట్స్లో ఫ్రై అయిపోతానండి. అంటే మనము కనిపిస్తుంది కదా, కొంచెం ఫ్రై అయ్యగానే మనం నేను ఫస్ట్ చింతపండు రసం ఆల్రెడీ నానబెట్టి ముందు ఇందాక చూపించిన కదా ఫస్ట్ వీడియోలో రసం తీసి పెట్టుకున్నానండి. చింతపండు రసము దానిలో వేసేయడమేనండి. చింతపండు రసం వేసిన తర్వాత మనము సాంబార్కు తగిపడినంత చింతపండు రసం, అంటే మీరు ఎక్కువ పుల్లగా తీసుకోవాలంటే వేసేది ఏంటిదంటే జీలకర్ర మెంతుల పొడి వేసానండి. నెక్స్ట్ జీలకర్ర మెంతుల పొడి వేయించుకొని ఆల్రెడీ పెట్టుకుంటానండి, మా ఇంట్లో ఎప్పటికి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంతకుముందు సాల్ట్ వేసాను కదా, మిగతాది సాంబార్కి తగినంత కూడా సాల్ట్ వేసుకున్నాను. సరిపోకపోతే మనం లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి సాల్ట్ అని. ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసి ఈ పులుసు అంతా ముక్కలకు పట్టేలాగా మనం ఒక 5 మినిట్స్ వరకు మంచిగా బాయిల్ అయ్యేలాగా చూసుకోవాలండి. చూడండి, ఇట్లా బాయిల్ అవుతూ ఉంది కదా. బాయిల్ అయిన తర్వాత మనకి అంటే పులుపు అనేది దానికి పట్టుకుంటుంది. మీరు పులుపు ఎక్కువ కావాలనుకుంటే కొంచెం చిక్కగా చేసుకోవచ్చు, లేదంటే తక్కువ. ఫస్ట్ కందిపప్పు ఉడకబెట్టుకున్నాను. కందిపప్పులో కొంచెం పసుపు వేసేసి ఉడకబెట్టుకున్నానండి. ఆ పప్పును ఇది అంటే బాయిల్ అయ్యేటప్పుడు మనం కలిపి, ఎందుకంటే ఆల్రెడీ పప్పు ఆల్రెడీ ఉడికింది కదా, దానిలో కలిపేయడమే. ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా అవన్నీ మిక్స్ అయ్యేలాగా, పప్పు, ఈ ముక్కలు అవన్నీ మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకొని దాన్ని మంచిగా బాయిల్ అయ్యేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి అండ్ జీలకర్ర కొంచెం క్రష్ చేసి సాంబార్ మరిగేటప్పుడు వేయాలండి. చాలా టేస్టీ అండ్ మంచి వాసన వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please do subscribe my channel. Thank you. ఇలాంటి మీకు మరిన్ని వీడియోస్ చూడాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా చూడండి. ఇంతేనండి, సాంబార్ అట్లా కొంచెం ఆయిల్ పైకి వచ్చేదాకా ఉండాలి. ఆల్రెడీ మనకు స్మెల్ కూడా వస్తుంది అట్లా మరిగేటప్పుడు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో చెప్పండి. ఇంకా లాస్ట్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడం అంతేనండి. Thank you.